ఆత్మశక్తి episode మూడు. శీర్షిక భయం వర్సెస్ ఆత్మబలం. ఉపశీర్షిక భయాన్ని ఎదుర్కోకండి, దాన్ని అర్థం చేసుకోండి.
మనిషిని నిలిపివేసేది శత్రువు కాదు, పరిస్థితి కాదు, అవకాశాల లేమి కాదు, భయం. భయం మనల్ని వెనక్కి లాగుతుంది, మన శక్తిని చిన్నదిగా చూపిస్తుంది. కాని ఒక ప్రశ్న: భయం నిజమా లేక మనసు సృష్టించిన మాయా? భయం ఎక్కడినుంచి పుడుతుంది? భయం పుడుతుంది గత అనుభవాలనుంచి, భవిష్యత్తు ఊహాలనుంచి, ఏమైతే అనే ప్రశ్న నుంచి. నిజమేమిటంటే భయం ఎప్పుడూ ప్రస్తుతం ఉండదు. అది గతం లేదా భవిష్యత్తులోనే ఉంటుంది. ప్రస్తుత క్షణంలో భయం ఉండదు. ఉండేది జాగృతి మాత్రమే.
భయం ఆలోచన. భయం ఒక వస్తువు కాదు, అది ఒక వ్యక్తి కాదు, అది ఒక ఆలోచన. ఆలోచనకి శరీరం స్పందిస్తుంది. హృదయం వేగంగా కొట్టుకుంటుంది. శ్వాస అస్థిరంగా మారుతుంది. మనమనుకుంటాం, నాకు భయం వేస్తోంది. కాని నిజం, ఒక ఆలోచనకు శరీరం స్పందిస్తోంది, అంతే.
భయంతో పోరాటం ఎందుకు పనిచేయదు? మనమందరం చేస్తాం. భయాన్ని దాచడం, భయాన్ని జయించాలనుకోవడం, భయంతో యుద్ధం చేయడం. కాని భయంతో యుద్ధం చేస్తే భయం మరింత బలపడుతుంది. ఎందుకంటే భయానికి శక్తి ఇస్తున్నది మన దృష్టి.
ఆత్మబలం అంటే ఏమిటి? ఆత్మబలమంటే భయం లేకపోవటం కాదు, ధైర్యం నటించటం కాదు. ఆత్మబలమంటే భయం ఉన్నా కూడా దాన్ని గమనిస్తూ శాంతంగా ఉండగలగడం. భయం వచ్చినప్పుడు నేను భయపడుతున్నాను అనకు, భయం గమనించబడుతోంది అనుకో. ఈ చిన్న మార్పే పెద్ద విముక్తి.
భయాన్ని కరిగించే సాధన. భయం వచ్చినప్పుడు ఆగు, లోతుగా శ్వాస తీసుకో, శరీరంలో భయం ఎక్కడుందో గమనించు. ఆ అనుభూతికి పేరు పెట్టవద్దు, కేవలం సాక్షిగా ఉండు. కొన్ని క్షణాల్లో భయం తానే కరుగుతుంది. ఎందుకంటే గమనించబడిన భయం నిలబడలేను.
భయం దాటి జీవితం. భయం తగ్గిన కొద్దీ స్పష్టత పెరుగుతుంది. నిర్ణయాలు సహజంగా వస్తాయి. అంతర్గత శాంతి పెరుగుతుంది. నువ్వు గ్రహిస్తావు, భయం నిన్ను రక్షించడానికి వచ్చింది, నిన్ను ఆపడానికి కాదు. దాన్ని అర్థం చేసుకుంటే అది నీ గురువవుతుంది.
ముగింపు. భయాన్ని జయించవద్దు, భయాన్ని పారద్రోలవద్దు. భయాన్ని చూసి నవ్వు. ఎందుకంటే నువ్వు భయం కాదు, నువ్వు భయాన్ని గమనించే ఆత్మశక్తి. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.